మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం చౌదరిగూడ పరిధిలో వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ త్రీ డ్వాక్రా భవనం దగ్గర బంజారా సేవా సమితి ఆధ్వర్యంలో తీజ్ ఉత్సవంలో భాగంగా National S T commission chairman Hussain Naik మరియు చౌదరిగూడ మాజీ సర్పంచ్ రాములు గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై బంజారా సేవా సమితి కుటుంబ సభ్యులతో కలిసి ఉత్సవంలో పాల్గొనడం జరిగింది.
ఇలా అంటే అందరు కవర్ అవుతారు, అందరు ఫోటోలు వస్తారు, మహిళలు కూడా అందరూ అందరూ.
ధన్యవాదాలండి. వచ్చిన పెద్ద మనుషులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇది రెండో సంవత్సరం మేము తీజ్ పండుగ జరుపుకోవడము. పోయిన సంవత్సరం కూడా పోయిన సంవత్సరం మొదలు పెట్టాము. మా జాతి పండుగ ఇది తీజ్ పండుగ అనేది. జనరల్గా ఏంటంటే మేము ఊర్లలో చేసుకుంటాం, కానీ ఇప్పుడు ఏంటంటే మా కుటుంబాలు కూడా చాలా రోజు రోజు ప్రతి సంవత్సరం కూడా మా ఫ్యామిలీస్ కూడా పెరిగిపోతున్నాయి. అందుకని మేము గత రెండు మూడు సంవత్సరాల నుండి అనుకుంటున్నాము, కానీ అది అన్ని అన్ని విధాల సెట్ అవ్వలేదు.
గెలుపు ఓటమి నేను అయితేనే ఉంటుంది. ఒక నాయకుడు పోయినాక ఇంకో నాయకుడు ఆగేదే ఉండదు. ఇవాళ మీరన్నా నాగేశ్వర్ అయినా ఉండొచ్చు, మా రాములైనా ఉండొచ్చు, నేనే ఉంటానన్నా, నేను వస్తుంటా పోతుంటా. కానీ మీకు ఎప్పుడు ఎల్లవెల్లలా మీ దీవెనలు, మా అన్నల దీవెనలు మీకు కావాలి, మీ దీవెనలు మా వాళ్ళకి కావాలి. ఎప్పుడు లోకల్ ఫర్ వోకల్. మీ ఎప్పుడు జీవితంలో మీకు ఆ గుర్తింపు ఉంటుంది. మాకే ఉండి మాట ఉన్నప్పుడు సాయం చేయగలుగుతాం, మాట్లాడగలుగుతాం. నేను ఇక్కడే నేను ఇగో ఇక్కడనే విల్లాలోనే చూడు, ఆ విల్లా నేనే కట్టిస్తా పక్కనే. నేను ఇటే వద్దా అనుకున్నా, నా కొడుకు అంటున్నారు ఇప్పుడు నేను ఇటు వచ్చేద్దామని ట్రాన్స్ఫర్ చేద్దాము నా ఊరికి పోవడానికి. నేను ఎప్పుడైనా ఈ
మరి చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో వెంకటాద్రి ఫేజ్ వన్, ఫేజ్ త్రీ మరి మిగతా అన్ని కాలనీల నుండి మరి పెద్ద ఎత్తున మరి ఈ యొక్క బంజారా కుటుంబం పెద్దలు చిన్నలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ముఖ్యంగా గత పోయిన సంవత్సరం ఈ పండుగ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆ ఆ సంవత్సరం స్టార్టింగ్తోని మరి ఈరోజు కూడా ఈ పండుగ పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మరి గత సంవత్సరం ముందు కూడా మరి ఒక సర్పంచ్గా మాకు ఒక ఒక ల్యాండ్ కావాలని చెప్పి అడగడం జరిగింది.
హుసేన్ గారు సార్ గారికి, మన సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు రాములు గౌడ్ గారికి, మరియు మన కార్పొరేటర్ నాగేష్ గారికి, మిగతా మన జాతి సభ్యులందరికీ, బంజారా సేవా సమితి సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్లస్ ఈ ఈ పండుగని ఇంత ఘనంగా జరుపుకోవడానికి సహకారం అందించిన ఈ కాలనీ వాసులకి, మిగతా ఈ వెంకటాద్రి అందరికీ కూడా పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. సార్, ఒక చిన్న చిన్న విషయమే సార్. సరే, ఇది ఎందుకంటే మా జాతి యొక్క మా జాతి యొక్క పండుగను మేము జరుపుకో జరుపుకోవడానికి చేస్తున్నాం సార్. ఇది.
సోదరి సోదరిమణులకు మరియు అలాగే all India S T cell commissioner సభ్యులు హుసేన్ నాయక్ అన్న గారికి మరియు మా మాజీ స్థానిక సర్పంచ్ రాములు గౌడ్ గారికి మరియు నా బంజారా సోదరి సోదరిమణులందరికీ ఈరోజు పెద్ద పండుగ, బంజారా సోదరులందరికీ పెద్ద పండుగ. ఎందుకంటే ఈ మా ఏరియాలో మాత్రం మా ఘట్కేసర్ మండలంలో మీరు చేసినంత మంచి పండుగ ఎవరు లేరు. ఇది ఏడు రోజులు నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించి మరియు ఆ రోజు లాస్ట్ రోజు మమ్మల్ని అందరూ పిలిచి సన్మానాలు చేసి మరి ఇక్కడ ఉన్న బంజారా సోదరిమణులకు సోదరులకు అందరికీ ఉత్సాహం నింపుతున్నారు. ఇది చాలా సంతోష దినం. మేము అందరం కూడా మేము స్థానికము రాములు రాములు గౌడ్ కానీ నేను కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒక పన్నెండు వందల గజాలు మేము రెవెన్యూ మినిస్టర్ దగ్గరికి వెళ్తాము. ఈ మధ్యన మధ్యలో కూడా చాలాసార్లు చెప్తూనే ఉన్నారు మీరు కూడా.
Audio Jungle.